హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. నేను మా క్రియాంష్ క్లాస్ అయిపోయిన తర్వాత Vijayawada లో పెద్ద విగ్రహం అయితే పెట్టారండి, వినాయకుడి విగ్రహం. అక్కడికి వెళ్ళామన్నమాట, డూండి గణపతి వినాయక విగ్రహం దగ్గరికి. స్టార్టింగ్ మనం ఎంటర్ అవగానే వినాయకుడి విగ్రహం అయితే ఉన్నదండి. అక్కడ పూజారి గారు ఉన్నారు, పూజ అయితే చేస్తున్నారండి. చూసిన తర్వాత ముందుకెళ్తే లైన్లు ఉన్నాయండి. ఆ లైన్ నుంచి నడుచుకుంటూ వెళ్తే ఫుల్ లైటింగ్ అండి. లైటింగ్ అయితే చాలా బాగా పెట్టారు. అయితే వర్షాలు పడుతున్నాయి కదా, దాని గురించి అక్కడక్కడ కొంచెం వాటర్ వాటర్ కింద బంక బంక కింద ఉన్నదండి. అయితే మనం నడిచే క్యూ లైన్లో అయితే అంత బంద కింద అయితే లేదండి. చిన్న కంకర అయితే వేశారు వచ్చే భక్తులకి ఇబ్బంది కలగకుండా ఉండడానికి. ఇదేనండి డూండి గణపతి. ఈ doondiganesha హైట్ వచ్చి డెబ్బై రెండు అడుగులండి. మొత్తం మట్టితో చేశారు. లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడే పెట్టారండి గణేష్ విగ్రహాన్ని, అది కూడా డెబ్బై రెండు అడుగులే. అక్కడే ఫైర్ ఇంజిన్ సహాయంతో నిమజ్జనం అయితే చేసేసారండి. ఇదేనండి గణేశుడి విగ్రహం. మనకి గణేశుడి విగ్రహానికి అటుపక్క ఇటుపక్క శివుడు పార్వతి విగ్రహాలు అయితే పెట్టారండి. ఇదిగోండి వినాయకుడి పక్కన కనిపిస్తున్నారు కదా, అదే కన్యకా పరమేశ్వర అమ్మవారి విగ్రహం అన్నమాట. లైటింగ్ అయితే మాత్రం చాలా బాగా పెట్టారండి. మనం దర్శనం చేసుకున్న తర్వాత అలా కొంచెం ముందుకెళ్తే మనకి కోయంబత్తూరులోని శివుడి విగ్రహం ఉంటుంది కదండి, ఆదియోగి శివుడి విగ్రహం. ఆ నమూనాతో ఇక్కడ ఒక శివుడి విగ్రహం అయితే పెట్టారండి. ఈవినింగ్ మేము వెళ్ళేసరికి పూజ ఏదో జరుగుతుందండి అక్కడ. ఈ గణేష విగ్రహం చుట్టుపక్కల అయితే మాత్రం చిన్నపిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు ఇవన్నీ ఉంటాయి కదండి, తీర్థం టైప్ అవన్నీ పెట్టారనమాట. బుడగలన్నీ ప్రసాదం కూడా వాళ్ళే పెడుతున్నారండి. టికెట్ అనేది ఏం లేదండి, ఎంట్రీ ఫ్రీ అండి. లైటింగ్ అయితే మాత్రం చాలా బాగా పెట్టారండి. మొత్తం ఆ వీధి వీధి అంతా పెట్టారనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అలాగే కొంచెం ముందుకెళ్తే అక్కడ ఇంకో వినాయకుడి విగ్రహం అయితే పెట్టారండి. అక్కడ లైటింగ్ అండి ఇది. ఈ వినాయకుడి దగ్గర ఈ లైటింగ్ అయితే మాత్రం చాలా బాగుందండి, ఏదో గుహలోకి వెళ్తున్నట్టు. ఇది కూడా ఆ వీధి వీధి అంతా పెట్టారండి చివరి వరకుని. ఫోన్లో అయితే ఇంకా అంత క్లారిటీగా అయితే పడలేదండి. చూడడానికి అయితే మాత్రం చాలా బాగుంది. ఏదో స్వర్గం ద్వారంలోకి వెళ్తున్నట్టు అనిపించింది ఆ బ్లూ వైట్ కలర్ చూసేసరికి నాకు. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా Vijayawada లో ఉంటే తప్పకుండా ఈ రెండు గణేషుల దగ్గరికి అయితే వెళ్ళండి. ఆరో తారీఖు వరకు అయితే ఉంటుందంటండి డూండి గణపతి. తర్వాత నిమజ్జనం అయితే చేసేస్తారంటండి. ఇది వచ్చి భవానీపురం అండి లొకేషను. మీరు గుహలోంచి డైరెక్ట్గా వస్తే కనిపిస్తుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.